వచ్చావా ఇదేంటి కోడి సిగను మిరిక పాలు తెమ్మన్నాను కదా ఒట్టి చేతులతో వచ్చావేంటి హలో మేడం గారు ఈ మేడం గారి చేత ఆ మేడం గారు గంజి నీళ్ళు తాగిస్తున్నారు ఇంకా మనకేం తెస్తుంది హలో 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 హాయ్ జిమ్మి జిమ్మి కాదు మమ్మీ జిమ్మి అంటే కుక్క మమ్మీ అంటే అమ్మ మమ్మీ మై డ్రెస్ హౌ సెలెక్ట్ నైఫ్ నైఫ్ కాదు వైఫ్ నైఫ్ అంటే కత్తి వైఫ్ అంటే పెళ్ళాం మమ్మీ దిస్ గెటప్ యు లైక్ యు గారు అవునమ్మా ఇప్పుడు వాణి నిన్ను చూస్తుంటే కడుపు నిండిపోతోంది మీరిద్దరూ చిలక కొరికిలాగా నిండు నూరేళ్లు వత్తిలండి థాంక్స్ డాడీ yes my son i wife going వీని ఇలా చూడాలన్న నా కోరిక ఇన్నేళ్లకు నెరవేరిందయ్యా అయ్యా అన్నవరం వెళ్ళి దైవ దర్శనం చేసుకోద్దాం అలాగే బాబాయ్ అక్కడ కొబ్బరికాయలు పగుల్సు ప్రసాదం ఈ లోపు కాయలన్నీ ఒలవపోతే మీ బుర్రస్ ఎక్కడ ఇంకా మన గేమ్స్ చూసాగు మనం ఈ వారికి పదండి సింగపూర్ సిఫ్ట్ అయిపోద్దాం ఆడేవారు ఉన్నారు అదేంటే మన ఓగమ్మ బాధలో బుస్ ఉన్నారు కదా వెరీ రిచ్ మాను అవే ఈ ఫిగర్ ఎక్కడో చూసినట్టుగా ఉందే ఓ ఎబ్బా నువ్వు బుస్సు కదా పష్ అప్పుడు ఎప్పుడు చష్ ఏంటి అయ్యా తమరికి బొంబాయి బాంబు కేసులతో కూతంత కనెక్షన్ ఏమైనా ఉందా మారువేసంలో తిరుగుతున్నారు మారువేస అంటే ఇదేమన్నా అసలు మొన్న మొన్నేసింది మారు వేసం అయితే తమరు సింగపూర్ లో కూడా ఇలాగే తిరుగుతారా అదెక్కడుంది అదేంటండి మీది అంటే దుబాయ్ లో దూది ఫ్యాక్టరీ ఉన్నాయని మా అల్లుడు గారు గ్యాస్ కొట్టమన్నా గ్యాస్ దేనికి పేదింటి పిల్లంటే మీరు చేసుకోరని ఒప్పింటి పిల్లంటే మీరు ఒప్పుకొని ఇంట్లో పెట్టుకుంటారని మా చేత మారు వేసలే అబద్దాలు చెప్పించాడు శంకరాయ కొండలో తమరి పోస్ట్ ఏంటి బాబు రాములవరి గుడి ఉంది కదా ఆ గుడి ముందు మొదటి మూడు మెట్లు మన అంటే ముస్టివాణి బాబు అది అనమాట వారిని చెప్పనున్న కొబ్బరి చెప్పం చే ఈరో మనకేమో ప్లాప్ మీద ప్లాప్ పడిపోతుంది కొడు ఏమో హిట్ మీద హిట్ కొడుతుంది ఇదే దానికి ఆఖరి హిట్ ఏంటి ఆఖరి హిట్ జస్ట్ ఇప్పుడే కదా

పెడకలు అన్నమాట ఆబి మీరేంటి సడన్ గా సండే వచ్చారు ఏం లేదు అమ్మాయి నీళ్లు అన్న ఉత్తరం రాస్తాను చూసిపోదామని అమ్మాయి అబ్బాయి ఊరెళ్ళారే ఒక్కతే ఉంది శస్త్రో తల్లి లేని బిడ్డ కదా అని అమ్మాయిని కాస్త గారంగా పెంచాను దాని వల్ల మీకేం ఇబ్బంది కలగడం లేదు కదా రామ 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 అస్సలు ఇబ్బంది లేదు అంత పిచ్చ హ్యాపీసే నాకు కూతురు లేని లోటు తీరుస్తుంది దానికి లేని లోటు మా అంత అదృష్టం చూడమ్మా కడుపుతో ఉన్నవాళ్ళు పువ్వు తింటే పుట్టే పిల్లలు ఎర్రగా పుడతారని తెప్పించారు రోజు కాస్త పాలలో కలిపి ఇస్తూ ఉండాలి అలాగే వీలు చూసుకొని మళ్ళీ నేను ఇంకో వారం రోజుల్లో వస్తాను వస్తానమ్మా నాకు కావలసింది కాదు గన్నేరు పప్పు మురారి అమ్మా పెళ్ళి కాస్త గన్నేరు పప్పు పొడి చేసి గన్నేరు పప్పు తింటే చచ్చిపోతారమ్మా అది నీకెందుకు నాకు కాదు కడుపుతో ఉన్న దానికి దాని కడుపులో ఉన్న బాడికి పుట్టింటి వారి కుంకుమ పువ్వులో అతింటి వారి గన్నేరు పప్పు కలుపుతాను కూతురు లాంటి కోడలు పసుపు కుంకుమతో వెళ్ళిపోతుంది బాబు అమ్మా ఇది ఇందాక మీ మామగారు వచ్చినప్పుడు వెళ్ళారు అమ్మాయికి ఏంటమ్మాది కుంకం పువ్వు కడుపుతో ఉన్న వాళ్ళు పాలల్లో కలుపుని తాగితే పుట్టబోయే బిడ్డ ఎర్రగా పుడతాడు కడుపుతో ఉన్న వాళ్ళు ఎక్కువగా ఏ మనిషిని చూస్తారో వాళ్ళ పోలికలతోనే బిడ్డ పుడుతుందట నాకేమో తలుపు తీస్తే మీ మావయ్య కడుపు తాడితే ఓబయ్య తప్ప ఎవ్వరు కనిపించావట్లేదు అందుకే మీ ఫోటోలు పెట్టుకుంటున్నాను అలాగా అయితే ఎంటనే ఎన్ని తీసేసి మా అమ్మ ఫోటోలు పెట్టు అమ్మలాంటి లాంటి పాప నాకు బాబే కావాలి నువ్వు పాపనే కనాలి నేను బాబునే కంటాను కుదరదని చెప్పానా అయినా ఆడపల్లి నట్టింటో తిరుగుతుంటే ఎంత అందంగా ఉంటుంది అర్థం చేసుకో ఏంటది పాలల్లో కలుపుతున్నారు నువ్వు నా మాట అంటూ లేదు కదా కలిపిద్దామని నేను చచ్చిపోవాలని మీరు నిజంగా కోరుకున్న విషయం కల్పిస్తే నేను హాయిగా తాగుతాను మీ చేతుల మీదగా ముత్తైదులా చావడం కన్నా నాకు ఇంకేం కావాలండి నోరు మొత్తావా చచ్చిపోద్దట చచ్చిపోద్ది అదే కుంకుంపు మీ నాన్న చెల్లాడట చూసారా మా నాన్నకి నేనంటే ఎంత ప్రేమో గుర్తు మరీ తెచ్చిచ్చాడు మా అమ్మకు అంతకంటే ఎక్కువ ప్రేమ గదిలో అతంటే గుర్తెట్టుకుని మరీ పిలిచిచ్చింది ఇదిగో తాగు కలిపింది సరిపోదేమో ఇంకొంచెం కలుపుతాను ఉండు అయ్యో చాలండి మొత్తం అంత ఒక రోజే తాగేస్తే రేపటి నుంచి ఏం తాగాలి రేపటి నుంచి కావాలంటే ఇంకో వంద డబ్బాలు తప్పితాను ముందు తాగు ఏంటి తాగవే మొట్టమొదటి ఒకసారి బిడ్డ కోసం తాగుతున్నాం కదా ఒకసారి దేవుడు దండం పెట్టుకొస్తాను అవును అమ్మా మేము మళ్ళీ చంపాలని చూస్తున్నారా రాక్షసులు ఏంటో అనిది అవునమ్మా మీ నాన్నగారు తెచ్చిన కుంకుమ పూల గన్నే తప్పు కలిపి అబ్బాయి గారికి ఇచ్చారు అది విషయం అన్ని తెలియకారి మీకు పాలలు కలిపిస్తున్నారు తాకండమ్మో చచ్చిపోతారు ఏ త్వరగా రావే పాలు జలారారిపోతాయి కత్తి తీసుకుని మీ చేతులతో నన్ను నరికేయండి పిచ్చిపెట్టిందాన్ని చంపడం ఎవరు పెట్టిన విషయం ఇచ్చి చంపే కన్నా మీ చేతులతోనే చంపేయండి హాయిగా చచ్చిపోతాను విషమేంటి ఇందాక సరదాగా నేను విషం అంటే నిజం అనుకున్నావా ఓసి పిచ్చిగానా మీరు సరదాగా అన్నది నిజం ఆ కుంకం పోలో విషం ఉంది ఇంట్లో విషం ఉందా అది తెచ్చింది మీ నాన్నే మా నాన్న తెచ్చినప్పుడు అది వట్టి కుంకుం పువ్వే మీ అమ్మ చేతిలో ఒక చక విషమైంది ఆవిడ దానిలో విషం కలిపింది మీ ప్రియాతి ప్రియమైన అమ్మ మీ కంటికి దేవతలా కనిపించే మీ అమ్మ విషం కలిపిందంటే నమ్మలేకపోతున్నారు కదా మీరు అనుకున్నట్టు మీ అమ్మ దేవత కాదండి నాగ పావు తన పిల్లల్ని తనే చంపుకు తినే విష పురుగు మా అమ్మ దేవత దేవత ఆ దేవత విషం కలిపిందంటే మీరు నమ్మరండి నాకు తెలుసు అందుకే నేను చంపేమంటున్నాను మరొకరా మాట అనంటే మరో క్షణంలో చంపేసావండి కానీ ఇంకా పని చేయలేదంటే నీ మాట మీద విలువ ఉండబట్టి మా మామయ్య దొంగ అన్నావు నమ్మాను మా తమ్ముడు మోసగాడు అన్నావు నమ్మాను కానీ మా అమ్మ మా అమ్మ అనుకున్నావా రాలంటే నమ్ముతాననుకున్నావాళ్ళల్లో విషం కలిసిద్దని కలిపింది మా అమ్మాయి నన్ను ఎవరు చెప్పారు ఎలా తెలిసింది ఇది నిజమని నువ్వు నిరూపించకపోతే నిన్ను నిజంగా నరికేస్తాను చెప్పు చెప్పు నిజంగా ఈ పాలల్లో విషం ఉందండి ఇందులో విషం కలిపింది మీ అమ్మే కావాలంటే మీ అమ్మని పిలిచి పాలు తాగమనండి ఈ విషం తాగి మీ అమ్మ చచ్చిపోతుందని భయపడుతున్నారా మీ అమ్మ మీద మీకు చాలా నమ్మకం ఉంది కదండి పిలిచి తాగమనండి పిలవండి తాగమంటాను ఇప్పుడే పిలిచి తాగమంటాను కానీ మా అమ్మ ఈ పాల దాకా చచ్చిపోతే ఈ పాలల్లో విషం కలిపిందని నువ్వు వేసి నిందకు చచ్చిపోతుంది గుండె పగిలి చచ్చిపోతుంది ఇప్పటికైనా మీ పిచ్చి నమ్మకాన్ని వదిలిపెట్టండి ఆవిడ మాయ నుంచి బయటపడండి నేను చెప్పేదంతా నిజమండి నా కడుపులో పెరుగుతున్న బిడ్డ మీద వంటేసి చెప్తున్నాను ఆ పాలల్లో విషం ఉంది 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 ఈ పాలల్లో విషం ఉందనే కదా అది రుజువు చేయడానికి ఈ పాలు మా అమ్మే దాగినక్కర్లేదు నేను తాగినా చాలు

ఓడిపోయినమ్మా నీ ముందు తలెత్తుకోలేని విధంగా ఓడిపోయిన బొమ్మ కొంటున్నాను నా భర్త నాకు దక్కించు ఆయన ఎలాగైనా డాక్టర్ దగ్గరికి పంపించు ఇంత ప్రాధి పడుతున్నా కూడా నీ మనసు కరగడం లేదా ఆయనకి ఏమన్నా అయితే నువ్వు కోరుకున్న ఆస్తి కూడా నీకు దక్కదు కనీసం ఆయన దగ్గరనే ఉండు నేను వెళ్ళి డాక్టర్ తీసుకొస్తాను అమ్మా అదేమవుతుందో అమ్మా కోడలు మనవునో మనవరాల్నో కనిస్తాన్ని నువ్వు కంపడాస్తే ఎదురు చూస్తుంటే అదే విషయం కలిపా ఉంటుంది అత్తకి కోడలికి పడకపోవచ్చు అంచా దాన్ని సాధిస్తున్నావునో తిడుతున్నావునో కొడుతున్నావునో చెప్పొచ్చు అంతేగాని ఇలాంటి లేనిపోయి అని చెప్తే ఎలా నమ్మ నిగా డాక్టర్ని తీసులాటానికి రాణి ఆయనే చెప్తాడు ఆ పాలన విషయం లేదని అసలు ఏ తల్లైనా బిడ్డకు విషయం పడుతుందా అమ్మంటే ప్రాణం పోసే దేవత కానీ ప్రాణం తీసే దయం మా నాన్న తెచ్చినప్పుడు అది వట్టి కుంకం పోతే మీ అమ్మ చేతిలో ఒక చక్క విషమైంది ఆవిడ దాంట్లో విషం కనిపింది